ఆ జిల్లాలో వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ నియామకం Congress పార్టీలో ముసలం పుట్టించిందన్న టాక్ నడుస్తోంది. ఇప్పుడు పార్టీ కోసం చాలా రోజులుగా పనిచేసిన సీనియర్లను కాదని జూనియర్లకు పదవులు ఇచ్చారని అధిష్టానానికి ఫిర్యాదులు చేసుకోవడం వరకు వెళ్ళిందట. Congress పార్టీ సీనియర్ నేత వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పదవిని ఆశిస్తే మరో నేతకు ఆ పదవికి అవకాశం కల్పించడంతోనే Congress పార్టీలో తీవ్రమైన చర్చ జరుగుతోందట. ఇంతకు ఏ జిల్లాలో వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీపై రాజకీయ చర్చ జరుగుతోంది? వాది స్టోరీ.
జనవరి ఇరవై ఎనిమిదిన వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. చైర్మన్గా ఎర్ర ప్రియాంక, వైస్ చైర్మన్గా బండి జనార్దన్తో పాటు మొత్తం పద్దెనిమిది మందితో పూర్తిస్థాయి కమిటీని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే కమిటీ నియామక ప్రక్రియకు సంబంధించిన ప్రొసీడింగ్స్ కాపీ ఎనుమాముల మార్కెట్ అధికారికి అందడంలో ఆలస్యం జరిగింది. ఈలోగా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ రావడం, ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ప్రమాణ స్వీకారానికి ఎఫెక్ట్ పడింది. కోడ్ ముగిసేంత వరకు ఆగాల్సిందేనా, లేదా కమిటీలో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా అని రకరకాల విశ్లేషణలు జనంతో పాటు Congress పార్టీలో జరుగుతున్నాయి. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి బ్రేక్ పడడంతో నూతన కమిటీ ప్రకటనను రద్దు చేసేలా Congress లోని కొంతమంది నేతలు విశ్వ ప్రయత్నాలు సాగిస్తున్నట్లు తెలుస్తోంది. అధిష్టానంలోని కీలక నేతల ద్వారా పావులు కదుపుతున్నట్లుగా పార్టీ నేతల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. తమకు ఇచ్చిన హామీల మేరకు ఎనుమాముల మార్కెట్ కమిటీలో చోటు కల్పించి మాట నిలబెట్టుకోవాలంటూ ఎమ్మెల్యేలను గాడ్ ఫాదర్ల చుట్టూ తిరుగుతూ కమిటీ రద్దయిందన్న ప్రచారం కూడా జోరుగా చేస్తున్నారట. ఇటీవల కొంతమంది Congress నేతలు సైతం సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుండటంతో ఎనుమాముల మార్కెట్ కమిటీ నియామకం ఎలాంటి రాజకీయ పరిస్థితులకు దారితీస్తుందో అన్న చర్చ జరుగుతోంది. వర్ధన్నపేట నియోజకవర్గానికి చెందిన ఓ కీలక నేత మార్కెట్ పదవి ఆశించగా ఆయనకు ఈ పదవి చేజారిపోవడంతో తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారట. వర్ధన్నపేట నియోజకవర్గ Congress పార్టీ టికెట్ వదులుకున్నందుకు తనకు పార్టీ ఏం న్యాయం చేసిందో చెప్పాలంటూ అధిష్టానం పెద్దల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సముచిత స్థానం కల్పిస్తామని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka స్వయంగా హామీ ఇచ్చినట్లుగా ఆయన వర్గీయులు చెబుతున్నారు. అయితే నామినేటెడ్ పదవుల్లో ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ పదవి ఇవ్వాలంటూ కొంతకాలంగా ఆయన అధిష్టానం పెద్దలను సైతం కోరినట్లు తెలుస్తోంది. అయితే సుదీర్ఘకాలం పెండింగ్లో ఉంటూ వస్తున్న మార్కెట్ కమిటీ నియామకానికి ఇటీవల ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఎస్సీ మహిళా రిజర్వ్ అయిన చైర్మన్ పదవిని యువజన Congress లో, జాతీయ Congress లో యాక్టివ్గా ఉండే ఎర్ర అనిల్ కుమార్ సతీమణి ఎర్ర ప్రియాంక చైర్పర్సన్ పదవి దక్కించుకున్నారు. దీంతో మార్కెట్ చైర్మన్ పదవిపై గంపెడాశలు పెట్టుకున్న Congress నేతలో అసమ్మతి రాజుకుంటోంది. BRS హయాంలో రెండు పర్యాయాలు పరకాల, వరంగల్ తూర్పు నియోజకవర్గాలకు చెందిన నేతలకు ఎనుమాముల మార్కెట్ చైర్మన్ పదవులు దక్కాయి. అయితే ఈసారి వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యేకు పదవి ఎంపికకు అవకాశం కల్పించినట్లు సొంత పార్టీలో చర్చ జరుగుతోంది. అయితే వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కొండా సురేఖ అనుచరుల్లోనూ మార్కెట్ చైర్మన్ గిరిపై చాలామంది ఆశలు పెట్టుకున్నారు. ఎవరి ప్రయత్నాలు వారు చేస్తూ పోయారు. అలాగే పరకాల నియోజకవర్గం నుంచి కూడా గట్టిగానే ప్రయత్నాలు జరిగాయి. అయితే ఎక్కువలో ఎక్కువగా మార్కెట్ పదవిపై ఆశలు పెంచుకున్న వరంగల్ తూర్పు Congress నేతలు, ఇటు వర్ధన్నపేటలోని కొంతమంది నేతలు మనసు చిన్నబుచ్చుకుని పార్టీలో అసమ్మతి రాగాన్నెత్తుకున్నట్లు జిల్లా Congress వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. మొత్తానికి ఎనుమాముల వ్యవసాయ మార్కెట్కు నూతన కమిటీ నియామక ప్రకటన ఓరుగల్లు కాంగ్రెస్ పార్టీలో రాజకీయ దుమారం లేపింది. సీనియర్లను కాదని జూనియర్లకు పదవులు అప్పగించారంటూ ఫిర్యాదులు చేయడంతో Congress పార్టీ పెద్దలకు తలనొప్పిగా మారిందట. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఎనుమాముల మార్కెట్ పాలకవర్గం నూతన కమిటీలో మార్పులేమైనా జరుగుతాయా లేక అసంతృప్తితో ఉన్న నేతల నిర్ణయం ఏమైనా మారుతుందా అనేది చూడాలి మరి.